హాయ్ అండి, welcome to Sri fashions. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన షార్ట్ చూసే ఉంటారు కదా. ఇవాళ వచ్చేటప్పటికి నేను కుప్పడం శారీస్ చూపిస్తాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక మీ అందరికీ తెలిసిందే, మీకు కంటెంట్ బాగుంది, శారీస్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ప్రైస్ బాగుంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much అండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి మనల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. అండ్ ఇవాళ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కుప్పడం శారీస్ అయితే చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇదైతే light baby pink with dark pink combination వస్తుంది. ప్యూర్ కుప్పడం అని చెప్పనండి నేను, సెమీ కుప్పడం అనుకోండి, కానీ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి నేను ఓపెన్ చేయడానికి శారీ ఇలా చేసి చూపిస్తానండి. శారీ చూపించండి, ఇదిగో చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. మంచి ఆల్ ఓవర్ శారీ మనకి వివింగ్ లో ఉంటుంది. మీకు ఇంకా కుప్పడం శారీస్ గురించి తెలిసిందే కదా, మనకి బార్డర్స్ అయితే అంత బ్యూటిఫుల్ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్రొకెట్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీరు కట్టుకుంటే అంతే డిగ్నిటీగా ఉంటుంది. శారీ కూడా చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. అండ్ మీ అందరికీ తెలిసిందే కనుక ఒకవేళ ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, only GPay and PhonePe. And దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బడ్జెట్ రేంజ్. అంటే మనకి ఇప్పుడు ఈ ఫెస్టివ్ సీజన్కి ఇంకెక్కువ రేంజ్ లేదు కాబట్టి నేను ఆల్మోస్ట్ పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ అన్నీ చూపిస్తాను. సో మంచి కలర్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Baby pink with dark pink colour combination. First sari వచ్చేటప్పటికి నేను అన్ని శారీస్ ఓపెన్ చేయలేనండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, బ్రొకెట్ స్టైల్లో వస్తుంది. మీకు ఏ డౌట్ అవసరం లేదండి, గుచ్చుకుని దాని కానీ క్వాలిటీ ఎలా ఉండిద్దని కానీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. కుప్పడం శారీ కూడా ఇదే మాల్లో లెవెన్ హండ్రెడ్ ఉందండి, eleven hundred to twelve hundred ఉంది. బట్ మనకు అంత అవసరం లేదు. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి ఫస్ట్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు కొంచెం కోటా లుక్లో కనిపిస్తుంది, కానీ ఇది కూడా కుప్పడమేనండి. లైట్ పెసరపచ్చకి అసలు ఇది బోర్డర్ చూడండి, కింద బోర్డర్ చూడండి ఎంత బాగుందో. మనకి మిడిల్ బోర్డర్ స్టైల్లో వచ్చిందనమాట, టెంపుల్ బోర్డర్ లాగా వచ్చి డార్క్ గ్రీన్తో మీనా వర్క్తో బ్యూటిఫుల్ ఉంటుంది. నన్ను చాలా మంది అడిగారండి కుప్పడం శారీస్ తెమ్మని. సో వాళ్ళ కోసమేనండి కలెక్షన్. నన్ను ఆఫ్లైన్లో అడిగిన వాళ్ళందరూ సో తీసుకున్నారు. Thank you so much అండి. ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా నేను ఎప్పుడూ చెప్పలేదు. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు పెద్దవాళ్ళు వేర్ చేయాలనుకుంటున్నారా, మీరు లెక్చరర్స్ టీచర్స్ అయ్యి ఉండి క్లాసీ లుక్ కావాలనుకుంటున్న వాళ్ళకి the best collection అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, నేను చూపిస్తాను ఇలాగా. ఇదిగోండి, బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, రన్నింగ్ లోనే వచ్చేస్తుంది.
ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్. అసలు శారీ చూసారా, మంచి పెసరపచ్చ కలర్లో మనకి కోటా స్టైల్లోనే ఉంటుందండి. శారీ వచ్చేటప్పటికి మంచి బాక్స్ స్టైల్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. పైన వచ్చేటప్పటికి మనకి ఇలా సెల్ఫ్ కలర్లోనే వస్తుంది, టెంపుల్ బోర్డర్ లాగా. కింద మటుకి సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చి డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా సరే, ఎవరైనా క్లాసీ లుక్ని ఇష్టపడే వాళ్ళకైనా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ గురించి చెప్పాను కదా, మీకు అసలు ఏ డౌట్ అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. కొన్ని కుప్పడాలు గుచ్చుకుంటాయండి, కొంచెం క్వాలిటీ తక్కువలో ఉన్నాయి. ఇవైతే అది కాదండి, మంచి సాఫ్ట్ మెటీరియల్, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. No cash on delivery, only GPay and PhonePe. And ఇది వచ్చేటప్పటికి సెకండ్ శారీ తెలుసు కదా, ఇవి ఒక్కసారి కనుక మనం ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ అవ్వవండి. సో అందుకని మీకు నేను అలా చూపిస్తున్నా. ఇదైతే the best combination, చాలా rare combination. Grey colour, grey కలర్కి మనకి కాపర్ కలర్, కాపర్తో వివింగ్ వచ్చింది. అండ్ దీని పళ్ళు చూపిస్తాను, పళ్ళు and blouse colour chocolate colour కాంబినేషన్తో వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి సేమ్ మనకి పళ్ళు వస్తుంది, బోర్డర్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, కాఫీ కలర్తో, చాక్లెట్ కలర్ అంటాం కదా. చాలా రేర్ కాంబినేషన్, చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్ ఇలా కుప్పడాల్లో. ఇదిగోండి గ్రే కలర్, మంచి కాపర్ వివింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ బుటీ వస్తుంది. పైన ఇలా చక్కగా స్మాల్ బోర్డర్ వస్తుంది. అండ్ కింద మనకి కడ్డీ బోర్డర్ లాగా వచ్చి డబల్ బోర్డర్ స్టైల్ వస్తుంది. చాలా ఎలిగెంట్గా ఉంటుంది కట్టుకుంటే మటు. ఇదిగోండి ఇదే బ్లౌజ్ వస్తుంది, సేమ్ ఇదే పళ్ళు కూడా, పళ్ళు ఇలా చిట్ పళ్ళు స్టైల్లో వస్తుంది, కానీ అలాగే వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు పాటు వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్కి మనం ఇవ్వచ్చండి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్, అంత బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట, చాలా రేర్ కాంబినేషన్. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Please అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా ఇవ్వండి అని మటుకి అడగద్దు. Okay, beautiful grey and grey combination with chocolate కలర్తో కాపర్ వివింగ్తో ఉంటుంది ఇది వచ్చేటప్పటికి. అండ్ ఇంకొక శారీ ఉందండి, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్, అంటే చాలా మంది పెద్దవాళ్ళు ఇష్టపడే కాంబినేషన్ అనమాట, క్లాసిక్ కాంబినేషన్. ఇదిగోండి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి లైట్ గ్రీన్ కలర్తో ఇచ్చాడు. ఇది కూడా కాపర్ వివింగ్తోనే వస్తుందండి, కాపర్ విత్ గోల్డ్ వివింగ్ రెండు ఉంటాయి. మీరు గమనిస్తే కోరా కలర్ అంటాం కదా దీన్ని, అదండి. ఇదిగోండి చాలా బాగుంటుంది కాంబినేషన్. మనకి గోల్డ్ కలర్ వీవింగ్ ఉంటుంది, కాపర్ వీవింగ్ ఉంటుంది. మనకి బోర్డర్స్ వచ్చేటప్పుడు కూడా కాపర్ వీవింగ్ ఉంటుంది. పైన ఇలా స్మాల్ బోర్డర్ ఉంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది అసలు. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అనమాట. ఇదిగో మనకి green colour, light Lux green కలర్తో చిట్ పళ్ళు అనమాట, పళ్ళు వస్తుంది ఇది.
అండ్ బ్లౌజ్ రన్నింగే వస్తుందండి దీనికి. ఇదిగోండి ఇట్లా రన్నింగే వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్. చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి క్వాలిటీ వచ్చేటప్పటికి, చాలా క్లాసీ లుక్. ఇప్పుడు నేను చూపించిన ప్రతి శారీ క్లాసీ లుక్తోనే ఉంటుంది. సో ఈ శారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మట్టికి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా క్లాసీ కాంబినేషన్స్ అనమాట. సో కుప్పడం పట్టు ఎవరెవరైతే నన్ను అడిగారో the best అనమాట. ఇవైతే మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోండి. Thank you so much అండి, నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు డైలీ వేర్ శారీస్లో. కానీ నన్ను చాలా మంది అడిగారు ఇంకా డైలీ వేర్ శారీస్ కావాలని. డెఫినెట్గా ఉండి ఉన్నాయి, కానీ నేను వీడియోస్ తీయటం లేట్ అవుతుంది. బట్ నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటే అన్ని అప్డేట్స్ వస్తాయండి. పట్టు శారీస్ కూడా వచ్చినాయి. సో అన్ని కలెక్షన్స్ మీకు చూపిస్తానండి. Thank you so much. చెప్పాను కదా, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే మీకు వర్తబుల్ అనిపిస్తేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.